అందరికీ నమస్తే. ఈరోజైతే మంచి టిప్స్ని అయితే మీకు షేర్ చేస్తాను. సమ్మర్లో బాగా ఉపయోగపడే టిప్స్, ఒక్క నిమ్మకాయ కూడా వేస్ట్ కాకుండా మనం ఎలా తయారు చేసుకోవాలి, టైం లేనప్పుడు ఎలా దీన్ని కలుపుకోవాలనేది ఈరోజు వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే నిమ్మకాయలు తీసుకొని నిమ్మకాయలు శుభ్రంగా కడిగి ఒక బౌల్లో వేసేసుకోండి. చూడండి, తడి అంతా ఆరిపోయిన తర్వాత సెకండ్ టిప్, ఇలా తడి అంతా ఆరిపోయిన తర్వాత నిమ్మకాయలు అయితే ఇలా కట్ చేసేసేయండి హాఫ్కి. అన్ని నిమ్మకాయల్ని ఇలా కట్ చేసుకోవాలి. ఈ నిమ్మకాయలు మనము ఫ్రిడ్జ్లో పెట్టేసిన, బయట పెట్టేసిన, సమ్మర్లో ఒక్కొక్కసారి బయట పెట్టేసినామంటే ఒక 3-4 రోజులకే పాడైపోతాయి. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పాడైపోతాయి. అలా కాకుండా ఒక్క నిమ్మకాయ కూడా వేస్ట్ కాకుండా, ఒక్క చుక్క రసం కూడా వేస్ట్ కాకుండా నేను చెప్పినట్టుగా మీరు స్టోర్ చేసుకోండి. ఎప్పుడు కావలిస్తే అప్పుడు చాలా ఈజీగా లెమన్ అయితే కలుపుకోవచ్చు అనమాట. లెమన్ జ్యూస్ కానీ లెమన్ దేంట్లోకైనా, ఇంకా సమ్మర్ కాబట్టి లెమన్ వాడుతూ ఉంటాం కాబట్టి ఇలా అయితే కలుపుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ రసాన్ని అంతా ఒక కప్పులకి పిండేసుకోండి. ఫస్ట్ ఒక నిమ్మకాయ ఒప్పని పెట్టేసి తర్వాత అది ఒత్తిన తర్వాత మళ్ళీ దాంట్లో రసం ఉంటుందండి, దానిపైన మళ్ళీ ఇంకొకటి ఫస్ట్ ఒత్తినేది పెట్టేసినామంటే రసం అనేది నీట్గా వస్తుంది. ఇంకా ఏమీ లేకుండా మొత్తం రసం అయితే తీసేసుకోవాలన్నమాట. ఇలా అన్ని నిమ్మకాయల్ని పిండేసుకోవాలి. పిండేసుకొని చూడండి, ఈ విధంగా పిండేసుకున్న తర్వాత మొత్తం నిమ్మకాయలన్నీ పిండేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ రసాన్ని మనము ఇలానే గాజు సీసాలో కొద్దిగా పోసి పెట్టేసుకున్నామంటే లెమన్ రైస్కు, లేదంటే లెమన్తో ఏదైనా మనం వంటలు చేసుకోవాలన్నప్పుడు బిర్యానీలో వేసుకోవాలన్నా అలా దేంట్లోకైనా వేసుకోవచ్చు అనమాట. ఈ నిమ్మకాయ ఉప్పలు కూడా పడేయకుండా మనము క్లీనింగ్కి వాడుకోవచ్చు, ఇల్లు తుడుచుకోవడానికి వాడుకోవచ్చు, చాలా రకాలుగా వాడుకోవచ్చు. తర్వాత ఇంకా నెక్స్ట్ టిప్, థర్డ్ టిప్, ఇలా పిండుకున్న రసాన్ని కొద్దిగా కావాలంటే మనం ఒక సీసాలో పోసి పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా ఐస్ క్యూబ్స్గా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఐస్ క్యూబ్స్ ట్రే తీసుకొని దాంట్లో ఇలా అయితే పోయండి. ఇలా పోయడం కష్టం అనిపిస్తే ఒక గరిటె తీసుకొని ఇలా గుంత గరిటె ఉంటుంది కదండి, దాంతో ఇలా మనము ఐస్ క్యూబ్స్లో అయితే పోసుకోవచ్చు అనమాట. ఇలా పోసి అన్నీ మొత్తం మనకి ఎన్ని క్యూబ్స్లో అయితే అన్ని క్యూబ్స్లో పోసేసుకోండి. ఇలా పోసేసుకున్న తర్వాత ఇవి మనము నైట్ అంతా పెట్టేసినామనుకోండి, మార్నింగ్ అంతా ఇవి క్యూబ్స్ అయిపోతాయి అన్నమాట, గడ్డ కట్టిపోతాయి. ఇంకా చూడండి, ఇప్పుడైతే నేను అన్నీ పోసేసాను. ఇప్పుడైతే దీన్ని తీసుకెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము. నైట్ పెట్టేసినామనుకోండి, ఒకరోజు నైట్ కానీ పగలు కానీ, పగలు పెడితే నైట్కి అంతా అయిపోతాయి, నైట్ పెట్టినామంటే పగలకంతా క్యూబ్స్ మాదిరి అయిపోతాయి. చూడండి, నేనైతే ఇంకా ఇలా పెట్టేశాను. ఇప్పుడైతే మనము చూద్దాం. ఇదిగోండి, ఉదయాన్నే తీసేసినానండి. చూడండి, ఐస్ క్యూబ్స్కి అయితే గడ్డ కట్టేసినాయి అన్నమాట. ఇప్పుడు ఇవి మనం ఇంకా లెమన్లు అయితే పాడైపోతాయి, ఇవైతే ఎన్ని రోజులున్నా అస్సలు పాడవవు అనమాట, ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు ఈ క్యూబ్స్ అన్నీ తీసుకొని ఒక గాజు సీసాలో కానీ లేదంటే ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో కానీ పెట్టేసుకోండి. పెట్టేసుకొని అన్నీ ఇలా పెట్టేసేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత మనం దీన్ని డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలండి. నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టేసినామంటే మళ్ళీ రసం అంటే ఈ క్యూబ్స్ అన్నీ కరిగిపోతాయి అన్నమాట. అందుకోసం అనేసి మనం నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకోవాలన్నమాట.
ఇలా తయారు చేసుకున్న వాటిని మనం ఇంకా ఎప్పుడైనా ఏ టైంలోనైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సమ్మర్ కాబట్టి మనం బయటికి వెళ్ళి వస్తేనే ఎండకు తట్టుకోలేము కాబట్టి ఈ విధంగా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ టిప్, ఇంకా మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళొచ్చినప్పుడు కానీ లేదంటే ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఇప్పుడు టీలు ఇవ్వడం మానేసేసి మజ్జిగ కానీ లేదంటే ఇలా లెమన్ జ్యూస్ కానీ ఇస్తూ ఉంటాం, ఎండకు వెళ్ళేసి వచ్చి ఉంటారు అనేసి. చూడండి, ఇలా మనం సబ్జా గింజలు ఇంకా సమ్మర్ కాబట్టి ప్రతి ఒక్కరింట్లో సబ్జాలు అయితే నానబెట్టుకొని ఉంటారు. ఈ ఒక కప్పులో వాటర్ తీసుకొని దాంట్లో కొన్ని సబ్జా గింజలు వేసేసేయండి. తర్వాత కొద్దిగా పంచదార అయితే వేయండి. పంచదార వేసేసి ఇంకా ఇది ఒక క్యూబ్ వేసేసినామనుకోండి, ఒక గ్లాస్కు ఒక క్యూబ్ లెమన్ క్యూబ్స్ వేసేసినామంటే సరిపోతుంది. ఇంకా మనకి ఎండకు వెళ్ళొచ్చినా ఎక్కడికి వెళ్ళొచ్చినా అప్పటికప్పుడు ఈజీగా కలుపుకొని తాగేసేయచ్చు అనమాట. మజ్జిగలో వేసుకోవచ్చు, లేదంటే మనం షర్బత్ తాగుతూ ఉంటాం కదండి. సబ్జా గింజలు ఎలాగో నానబెట్టుకొని ఉంటాం కాబట్టి ఇంట్లోనే మనకు షర్బత్ ఎప్పుడు కావాలన్నా కలుపుకోవచ్చు అనమాట. ప్రతిసారి లెమన్ పిండి దాన్ని కలుపుకోవాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా ఉన్నాయనుకోండి, ఎక్కడికి వెళ్ళొచ్చినా మనకు టైం లేకపోయినా కూడా ఒక్కటే ఒక నిమిషంలో అయితే మనం షర్బత్ అయినా తర్వాత లెమన్ జ్యూస్ అయినా ఏదైనా కలుపుకోవచ్చు అనమాట. షర్బత్ కలుపుకోవాలన్నా ఒక గ్లాస్ వాటర్ తీసుకొని కూల్ వాటర్, తర్వాత కొద్దిగా షర్బత్ వేసుకొని ఈ ఒక క్యూబ్ వేసుకొని తర్వాత సబ్జా గింజలు వేసుకున్నాం అనుకోండి, ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఈ సమ్మర్ని అయితే మనం ఎండబెట్టకొట్టకుండా ఈ విధంగా అయితే కాపాడుకోవచ్చు అనమాట. లెమన్ కూడా ఒక్కటి కూడా పాడవకుండా మనం యూజ్ చేసుకోవచ్చు. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.